నమస్కారం, R T I nine news కి స్వాగతం. తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ గాన కోకిల బెల్లి లలితక్క ఇరవై ఆరో వర్ధంతి సందర్భంగా ఆమె యొక్క ఆశయాలను గుర్తు చేస్తూ, ఆమె పాట ఒక విప్లవం, ఆమె మాట చైతన్యం, ఆమె పాట తూట, ఆమె యొక్క బాట పాలకవర్గం. ఆమె యొక్క శరీరాన్ని మాత్రం పదిహేడు ముక్కలలుగా చేయగలిగారు గాని ఆమె యొక్క ఆశయాలను మాత్రం వేరు చేయలేకపోయారని, లలితక్క కుటుంబం నల్గొండ జిల్లా నాంచారపేట గ్రామం నుండి పేదరికం వల్ల భువనగిరి వలస పోవడం జరిగిందని, పదహారు ఏండ్ల వయస్సు నుండి కాటన్ స్పెల్లింగ్ మిల్లులో పనికి వెళ్లేదని, ఒకపక్క కూలీగా పనిచేస్తూ మరోపక్క ఉద్యమాలలో పనిచేయడం జరిగిందని, మహిళల హక్కుల కోసం మహిళా స్రవంతిని ఏర్పాటు చేసి మహిళలకు స్ఫూర్తిని కలిగించిన మహావీరశాలి బెల్లి లలితక్క, ప్రజలను చైతన్యం చేసి ప్రజాముద్యమాలు నడిపిన వీరనారని, అణగారిన వర్గాల కోసం అనునిత్యం పోరాడిన యువతి లలితక్క, ప్రజా ఉద్యమాలలో తన పాటను చైతన్యం చేసి మహిళలకు స్ఫూర్తి కలిగించాలని, తన మాట తన యాస తన పాట రూపంలో ప్రజల్లో చైతన్యం పరుస్తూ, మారోజు వీరన్న ఆదేశాల మేరకు పంతొమ్మిది వందల తొంభై ఏడు మార్చిలో దగా పడ్డ తెలంగాణ ఉద్యమం భువనగిరి ప్రాంతంలో మొదటి సభ నలభై వేలు మందితో సభ అంతా దద్దరి లేదా తన గళం విప్పిందని, అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండవ సభ కూడా తన మాట తన మాటతో సభ దద్దరిల్లి తెలంగాణ అంతటా బెల్లి లలితక్క మాట వినిపించిందని, తెలంగాణ ఉద్యమంలో పోరాడి ప్రజల్లో తన పాటను వినిపించి తెలంగాణ గాన కోకిలగా బిరుదు బెల్లి లలితక్క అందుకోవడం జరిగిందని, ఆమె ఆశయాలను గుర్తు చేస్తూ తమ యొక్క స్తూపం వద్ద చిత్రపటానికి పువ్వులు పువ్వుల మాలతో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిందూ బీసీ మహాసభ జాతీయ అధ్యక్షులు భక్తుల సిద్ధేశ్వర, ఆజాద్ పటేల్, హిందూ బీసీ మహాసభ జాతీయ ప్రధాన కార్యదర్శి ప్రముఖ సంఘ సేవకులు బండారి గంగాధర్, రాష్ట్ర అధ్యక్షులు పర్వతం సతీష్, వర్కింగ్ ప్రెసిడెంట్ పొంగలి నరహరి, సమన్వయ సమితి అధ్యక్షుడు నందు, రాష్ట్ర అధ్యక్షురాలు రేణుక, రజక సంఘం అధ్యక్షుడు మరిపల్లి శ్రీనివాస్, బెల్లి లలిత అక్క కుమారుడు సూర్యప్రకాష్, బెల్లి చంద్రశేఖర్ తదితరులు పెద్దలు పాల్గొన్నారు.
ఆశయాలను కొనసాగిద్దాం, అమరవీరుల ఆశయాలను. ధన్యవాదాలు.